హాయ్ అండి, నమస్తే. నేను మీ వందన. ఈరోజు అయితే స్పెషల్గా అల్చింతకాయ టమాటో కూర అండి. ఇది మా తెలంగాణలో చాలామందికి ఇష్టమైన కూర. మనకు అలసందలు దొరుకుతాయి కదా, మనం అలసందలు వడలు చేసుకోవడానికి అవి ఈ కాయల నుంచే తీస్తామన్నమాట. అల్చింతకాయలు మా దగ్గర అయితే అల్చందలు అంటారు, మీ దగ్గర ఏమంటారు అన్నది నాకు కమెంట్ చేసి చెప్పండి. ముందుగా అలసందల్ని శుభ్రం చేసుకొని ఇలా ముక్కలుగా చుంచి నీళ్ళలో వేసి ఒక 2 సార్లు కడిగి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఆ కడాయి కాస్త వేడైన తర్వాత 3 లేదా 2 చెంచాల ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేగిన తర్వాత దీంట్లో కాస్త జీలకర్ర అలాగే కరివేపాకు కూడా వేసి వేయించుకోవాలండి. ఇవి చిటపటమన్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే 4 మిరపకాయ చీలికల్ని కూడా వేసుకోవాలండి. ఇవి వేసుకొని పచ్చిదనం పోయేంత వరకు మంచిగా వేయించుకోవాలి. మనకు ఉల్లిపాయ క్వాంటిటీ ఇక్కడ ఎక్కువగా ఉన్నా కూడా మంచిగా టేస్ట్ వస్తుంది కర్రీ. ఉల్లిపాయలు ఎంత ఎక్కువగా ఉంటే అలసందకాయ అంత టేస్టీగా ఉంటుంది, మంచి ఫ్లేవర్స్ వస్తాయన్నమాట అవి రెండు కలవడం వల్ల. ఇదంతా పచ్చిదనం పోయిన తర్వాత దీంట్లో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కూడా వేయించుకోవాలి. అలాగే కాస్త పసుపు కూడా యాడ్ చేసేసుకొని ముందుగా మనం శుభ్రం చేసి చిన్నగా చుంచి పెట్టుకున్న అలసందకాయని వేసుకోవాలండి. ఇవి 80% ఖచ్చితంగా ఉడకాలి, అప్పుడే మనం దీంట్లో టమాటో వేస్తే ఆ టేస్ట్ వస్తుందండి. అందుకని దీన్ని మీడియం టు హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు పెట్టి వేయించుకున్న తర్వాత కాస్త ఉప్పు వేసి మళ్ళీ లో ఫ్లేమ్లోకి మార్చేసి మూత పెట్టి ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడకనివ్వాలండి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగు మాడకుండా, అప్పుడే అడుగు మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇదంతా పర్ఫెక్ట్గా ఉడికింది అన్న తర్వాత, అంటే 80% ఉడికింది అన్న తర్వాత దీంట్లో ఒక 6 నుంచి 7 మీడియం సైజు టమాటోలను అయితే నేను ముక్కలుగా కట్ చేసి వేసుకున్నానండి. దీంట్లో టమాటోలకు సరిపడా కారం, ఉప్పు వేసేసి కాస్త జీలకర్ర పొడి కూడా వేసేసి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వాలండి. టమాటో లో ఫ్లేమ్లో ఉడికితే మంచి సూపీ టేస్ట్ వస్తుందన్నమాట. అలాగే ఇలా మా వైపు అయితే చింతకాయ టమాటో చేసినప్పుడు కానీ ఏదైనా కర్రీ చేసినప్పుడు కర్రీ అంతా ఉడికిన తర్వాత ఒకవైపు ఇలా అనేసి మధ్యలో టమాటోలు వేసేస్తామన్నమాట. అలా వేయడం వల్ల టమాటోకి మంచి వేడి తగిలి పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది అని. మీరు కావాలంటే ఇక్కడ టమాటో పేస్ట్ కూడా వేసేసుకోవచ్చండి. నేనైతే ఇలా టమాటోలు వేసిన తర్వాత అవి పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత చెంచాతో ప్రెస్ చేస్తే సాఫ్ట్గా అయిపోతాయి. ఇప్పుడు అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలండి. ఇక్కడ మనం వేసుకునే మసాలాలతో వీటికి ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందన్నమాట.
ఇప్పుడు ఇదంతా కలిపేసి వేగిన తర్వాత కాస్త ధనియాల పొడి, కాస్త గరం మసాలా, అలాగే కాస్త కొబ్బరి పొడి మూడు వేసుకున్నానండి. ఫైనల్గా మనము ధనియాల పొడి వేసేసుకొని దీన్ని అయితే సర్వ్ చేసేసుకోవచ్చు. కానీ ఇక్కడ మనము వేసే ఈ కొబ్బరి పొడి వల్ల ఎక్స్ట్రా టేస్ట్ వస్తుందన్నమాట. అందుకే నేను 2 చెంచాల వరకు కొబ్బరి పొడిని అయితే యాడ్ చేశానండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడకనిస్తే ఆ చిక్కటి గ్రేవీ లాగా దగ్గరికి వచ్చేస్తుంది అలచంతకాయ. దీన్ని చపాతీలో కానీ, అన్నంలో కానీ, ఆఖరికి రాగి సంగట్లో కూడా పెట్టుకొని తినేయచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అది ఇది అని ఏది లేదు, అన్ని కూరల్లోకి అలచంతకాయ చాలా బాగుంటుంది. చూసారా ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయింది అని. ఇలా చేసేసుకోవచ్చు అనమాట మనం సింపుల్ వేలో అలచంతకాయ టమాటో. మీరు ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి నాకు కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో చూసినప్పుడు ఏమనిపించింది అన్నది కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. టేస్ట్ అయితే సూపర్గా అద్దరిపోయిందనమాట. నాకైతే చాలా నచ్చింది. మేము చపాతీలోకి అయితే పెట్టేసుకున్నాము. అలాగే రాత్రి పిల్లలు అన్నంలో కూడా తిన్నారు. చాలా బాగుంది. నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో కలుస్తాను.